నిలబడి మేము మీ వెనకాల ఉన్నాము అని చెప్పేందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కష్టపడి పంట పండిస్తే సరిపోదు, ఆ పంటకి మార్కెటింగ్ రావాలి. పంటని నారు దగ్గర నుంచి కోత వరకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు మధ్యాహ్నం జరగబోయేటువంటి ఆ డిస్కషన్ జరుగుతాయి. ఇందులో టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చారు, కంపెనీలు వచ్చారు, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, కార్పొరేట్ సంస్థలు వచ్చాయి. ఇవన్నింటినీ కూడా ఏంటంటే ప్రీ హార్వెస్ట్ ఏంటి, కోతకు ముందేంటి, కోత తర్వాత ఏంటి, మార్కెటింగ్ ఏంటి. ఇవాళ మనం చూస్తున్నాం, మిర్చి పంట మనం పండిస్తే పోయిన సంవత్సరం ఇరవై వేలు ఉంటే ఈ సంవత్సరం పద్నాలుగు వేలకు పడిపోయింది. మరి అట్లానే అనేక పంటలు, దానిమ్మ కావచ్చు, లేకపోతే సీతాఫలం కావచ్చు, ఈ జిల్లాలో ఇరవై నాలుగు పంటలు పండితే ధరల ఫ్లక్చుయేషన్ ఉంది. ఉన్నంత వాటిలో బెస్ట్ ప్రైస్ని మనం ఎట్లా అందుకోవాలి? మన ముందు కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తున్న రైతు కష్టపడి పంట పండిస్తే మెరుగైన ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి, క్వాలిటీ ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు అనంతపూర్ ఉంది. దీన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా తయారు చేయడానికి ప్రభుత్వంగా మేమేం చేయాలి అనేటువంటిది ఆలోచన చేసుకోవడానికి, అందరి సలహాలు తీసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. బ్రాండ్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా ఇవాళ బ్రాండ్ ఉంటేనే తప్ప, ఇవాళ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఢిల్లీలో ఇవాళ పనులు చేసుకోగలుగుతా ఉన్నాం, పరిశ్రమలు పెట్టుబడులు రాగలుగుతా ఉన్నాయి. నమ్మకం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇవాళ ఎస్టాబ్లిష్ కాగలుగుతుంది. అట్లానే హార్టికల్చర్ లో బ్రాండ్ అనంతపూర్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావాలి. పక్క పక్కన మూడు పొలాలు ఉన్నాయి. ఇది అనంతపూర్కు సంబంధించినటువంటి అరటి పండు, అనంతపూర్ మామిడికాయలు అంటే కొనుగోలుదారుడు అనంతపూర్ పండు మీద చేయేసేటువంటి మార్కెటింగ్ ని క్రియేట్ చేయడం ఈరోజు ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎప్పుడైతే ఆ మార్కెటింగ్ క్రియేట్ అవుతుందో మన రైతుకు ఆ కష్టాలు ఇబ్బందులు అనేటువంటి తొలుగుతాయి. ఇది ఒక్కసారిగా జరగదు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. క్వాలిటీ పెరగాలి, మంచి బ్రీడ్ సెలెక్షన్ కావాలి, ఎక్స్పోర్టబుల్ వెరైటీ కావాలి. సో ఇవన్నింటిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, కోల్డ్ చైన్ సప్లై మెకానిజం కావాలి, మరి లాజిస్టిక్స్ హబ్ కావాలి. ఇవన్నింటినీ ఏ రకంగా మనం మెరుగుపరుచుకోవచ్చు? ఒక ఎక్స్పెరిమెంట్ మనం తాడిపత్రిని గతంలో చేశాం. మళ్ళీ మొదలు మనం ఉన్నటువంటి వంద కోట్ల జనాభానే చాలు మన ప్రోడక్ట్లకు డిమాండ్ క్రియేట్ చేయడానికి. ఇవాళ ఢిల్లీలోకి వెళ్తే మన కర్బూజా is preferred. చాలా మంది రైతులు ఉన్నారు, ఈడ పండించే వాళ్ళు ఉన్నారు. ఈడ లారీలు ఎక్కి నెక్స్ట్ డే ఫ్లైట్ ఎక్కిపోయి మార్కెట్లో కూర్చొని అమ్ముకొని వచ్చేటువంటి రైతులు కూడా నాకు తెలుసు. ఢిల్లీ మార్కెట్లో అనంతపూర్ కర్బూజాకి న్యాచురల్ గానే ఒక బ్రాండింగ్ వచ్చింది. రైతులు స్వశక్తితో ఈ ఇందాక రాజశేఖర్ గారు చెప్తా ఉన్నారు, సహజంగా ఇక్కడ ఉన్నటువంటి
ఒకసారి
టేస్ట్ వస్తుంది. బ్రిక్స్ వాల్యూలో ఆయన చెప్తూ వచ్చాడు. స్వీట్నెస్ ఉండడం వల్ల దాంతో పాటు షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంది. మన ప్రోడక్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇవన్నింటి వల్ల ఉంది. కాకపోతే ప్రభుత్వంగా మేమేం చేయాలి, రైతుకి ఎట్లా బాసటగా నిలబడాలి, ఈ సౌకర్యాలన్నింటినీ ఎట్లా కల్పించాలి అనేటువంటి దాని ఉద్దేశమే ఇవాళ హార్టికల్చర్ కాన్క్లేవ్ యొక్క ప్రధాన ఉద్దేశం. దాదాపు వంద సంస్థలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. నేను ఆ జాబితాను కూడా స్క్రీన్ మీద ఏమని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నారా? ఆ లిస్ట్ ఉంటే వేయండి. ఎన్ని ఎన్ని కంపెనీలు వస్తున్నాయి స్క్రీన్లో, ఇవాళ మనకి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అనేటువంటిది. దీంట్లో నర్సరీ సప్లై దగ్గర నుంచి కొనుగోలు చేసే మార్కెటింగ్ కంపెనీలు ఉన్నాయి, రీసెర్చ్ కంపెనీలు ఉన్నాయి, సీడ్స్.